హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు మీ అందరికీ రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బిర్యానీ ఎలా చేస్తారో చూపించబోతున్నాను. బిర్యానీ ప్రిపరేషన్ అనగానే మనందరికీ గుర్తొచ్చే first thing fried onions. So ఇప్పుడు ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేద్దాం. చూసారు కదా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి. వాటిని తీసుకొని నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను అదే ఆయిల్లో పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పుని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తరువాత బిర్యానీకి కావాల్సిన రైస్ని అయితే కడుక్కొని పక్కన పెట్టేసి దాన్ని నాననివ్వాలి. తరువాత బిర్యానీకి కావాల్సిన పన్నీర్ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకున్నాను. అనాస పువ్వు, దాల్చిన చెక్క పౌడర్, మిరియాలు మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా ఇదేనండి మెయిన్. దానిని కూడా మీరు యాడ్ చేసుకుంటే మంచి బిర్యానీకి ఫ్లేవర్ వస్తుంది. లవంగాలు, పెరుగు, కొంచెం మనం మొదటగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కారం, పసుపు, మనకి పన్నీర్ మసాలాకి సరిపోయేంత ఉప్పు మాత్రమే ఇందులో వేసుకోండి మొదటిగా. ఇంకా కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక రెండు చిన్న ఇలాచీలు, అలా అవన్నీ వేసి కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ మసాలాను మొత్తం కలుపుకోవాలి. అలా మసాలా కలిపిన తర్వాత మనం పన్నీర్ని ఈ విధంగా ఈ సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఈ మసాలాలో మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో ఒక సగం బద్ద వరకు నిమ్మకాయ రసం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మూడు చిన్న సైజ్ టమాటాలని కట్ చేసుకొని ప్యూరీ లాగా ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే బిర్యానీ వండాలనుకుంటున్నామో ఆ బిర్యానీ బౌల్ని తీసుకొని మొదటగా ఆయిల్ వేసుకొని అందులో మరికొన్ని ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీలో మెయిన్ పార్ట్ అయిన పన్నీర్ మసాలా గ్రేవీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందాక మనం టమాటా ప్యూరీని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాని తర్వాత మరొకసారి జీడిపప్పు బాదంని పేస్ట్ చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, జీడిపప్పు బాదాంని ఈ విధంగా పేస్ట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మరొకసారి ఫ్లేవర్ కోసం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం టొమాటోని అలానే జీడిపప్పు, బాదం పప్పుని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసి కుక్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. ఎక్కువసేపు కుక్ చేసిన జీడిపప్పు ఉంది కాబట్టి గ్రేవీ చిక్కబడిపోతుంది. సో ఇప్పుడు ఇందులో పన్నీర్ వేసుకోవాలి. మనం పన్నీర్ని మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ ఈ గ్రేవీలో కలుపుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయ అవసరం లేదండి. రైస్ మనం దమ్కి పెట్టినప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి పెడితే కింద ఉన్న పన్నీర్ కర్రీ కూడా కుక్ అయిపోతుంది. సో అది బాగా సిమ్లో పెట్టేసి మరొక స్టవ్ మీద ఇప్పుడు బిర్యానీకి కావాల్సిన రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా మరొక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర, గరం మసాలా పౌడర్, రైస్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, వాటర్ ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో మనం రైస్ని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా మరుగుతున్న వాటర్లో కలుపుకోవాలి. దగ్గరుండి రైస్ని అయితే చూసుకోవాలి. బాస్మతి రైస్ చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి రైస్ని మనం seventy five to eighty percent cook చేసుకుంటే సరిపోతుంది బిర్యానీకి. బాగా మరుగుతున్న వాటర్లో రైస్ వేసాం కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ కుక్ అయిందో లేదో చూసుకొని మరొక బౌల్లో కుక్ అవుతున్న పన్నీర్ మసాలాని కూడా ఒకసారి తిప్పుకొని ఈ విధంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన రైస్ని వాటర్లో నుంచి వాల్చుకొని పక్కనున్న బౌల్లో లేయర్స్ వైజ్గా రైస్ని వేసుకొని ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్, మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా వాటిని, అలానే జీడిపప్పు అలానే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మరొక లేయర్ వేసి సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, పుదీనా కొత్తిమీర వేసి ప్లేట్ పెట్టేసి స్టవ్ని ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే వేడివేడిగా రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే రెస్టారెంట్స్కి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ పెట్టాల్సిన పని ఉండదు. చక్కగా అదే ఫోర్ హండ్రెడ్తో కావాల్సినవన్నీ తెచ్చుకొని ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఇంకా ఇలానే మంచి మంచి వీడియోస్తో రాబోతున్నాను. రెసిపీ నచ్చినట్లయితే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.